Janvi Kapoor మళ్లీ వార్తల్లోకి వచ్చారు. రామ్ చరణ్ హీరోగా వస్తున్న పెద్ది సినిమాలో ఆమె గ్లామర్ లుక్ సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీసింది. తాజాగా విడుదలైన చికిరి చికిరి పాటలో రామ్ చరణ్ ఎనర్జీతో పాటు జాన్వీ కపూర్ అందం కూడా ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. అయితే ఈ సాంగ్ రిలీజ్ అయిన వెంటనే సోషల్ మీడియాలో మళ్లీ అదే డిబేట్ మొదలైంది. జాన్వీ నటన పైన కంటే గ్లామర్ పైనే దృష్టి పెడుతున్నారని కొందరు కామెంట్లు చేస్తున్నారు. ఇక మరికొందరైతే జాన్వీని ఈ సినిమాలో కేవలం గ్లామర్ కోసమే వాడుకున్నారని విమర్శిస్తున్నారు. కానీ సినీ వర్గాల సమాచారం ప్రకారం పెద్దిలో ఆమె నటనకు అవకాశం ఉన్న సీన్స్ కూడా బాగానే ఉన్నాయని తెలుస్తోంది. అంతేకాదు, జాన్వీకి తన నటన నిరూపించుకోవాల్సిన కొత్త అవసరం కూడా లేదు. ఎందుకంటే బాలీవుడ్ లో ఆమె ఇప్పటికే సేనా, మిల్లీ, గోస్ట్ స్టోరీస్ లాంటి కంటెంట్ డ్రివెన్ సినిమాల్లో నటించింది. అయితే ఆ సినిమాలకు పెద్దగా ఆదరణ రాకపోయినా గ్లామర్ టచ్ ఉన్న చిత్రాలకు మాత్రం మంచి రెస్పాన్స్ వచ్చింది. వాస్తవానికి కమర్షియల్ సినిమాలో స్టార్ హీరోయిన్లకు ఎక్కువ స్క్రీన్ టైం దక్కడం అంత సులభం కాదు. అటువంటి ప్రాజెక్ట్ లో జాన్వీని పూర్తిగా డీ గ్లామ్ గా చూపించడం కష్టం అన్న అభిప్రాయం కూడా ఉంది. అందువల్ల ఆమెను కేవలం ఒక గ్లామర్ డాల్ గా చూడడం న్యాయం కాదని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. జాన్వీకి ట్రోలింగ్ కొత్తది కాదు. ఆమె ఏం చేసినా సోషల్ మీడియాలో స్పందనలు రెండు రకాలుగానే వస్తాయి. నటిస్తే నచ్చడం లేదు, గ్లామర్ చూపిస్తే మరింత ట్రోలింగ్. అయినా కూడా ఆమె ఈ కామెంట్లను పెద్దగా పట్టించుకోకుండా తన దారిలోనే ముందుకు సాగుతున్నారు. మొత్తానికి బాలీవుడ్ లో నటనతో చర్చనీయాంశమైన జాన్వీ ఇప్పుడు సౌత్ లో గ్లామర్ తో మరోసారి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. ఇలాంటి మిశ్రమ స్పందనల మధ్య పెద్ది సినిమాలో జాన్వీ ఎలా కనెక్ట్ అవుతుందో చూడాలి అంటున్నారు సినీ ప్రేమికులు.